అందరికీ జై సేవ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర GFDC ఛైర్మెన్ కోట్నక తిరుపతి కుమ్రం భీం కాంప్లెక్స్లో రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను మంగం విషంరావు, రాజగోండి సేవా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వారికి శాలువతో సన్మానించడం జరిగింది. అట్లాగే పెందర్ సుధాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజగోండి సేవా సమితి, ఆత్రం భీమరావు, కొలం సంఘం రాష్ట్ర అధ్యక్షులు, శ్రీరామ్ మన్నిగా, పర్చక ఆనందరావు. తదనంతరం అక్కడ నుంచి ఇంద్రవెల్లిలోని అమరవీరుల స్తూపం వద్ద వెళ్ళి అక్కడ అమరవీరులకు నివాళులర్పించారు. అక్కడి నుంచి కేస్లాపూర్ వెళ్ళి నాగోబా దేవత దర్శించారు. దర్శించిన అనంతరం వారు మాట్లాడుతూ గిరిజన సంక్షేమ అభివృద్ధి కోసం తాను పాటుపడతానని పాటుపడతానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
ఇదే ఇది ఫోటో.